హలో,
ఏంది అది?
మాడా పిన్ని.
బాగున్నా, నువ్వు బాగున్నావా?
అదేందా అది?
ఆ,
నెంబర్ లేదురా నాది, నీది నీ కాడ నెంబర్ లేదురా?
ఆహా లేదు.
లేదు.
లేదు పిన్ని.
మళ్ళా ఇంతకుముందు ఫోన్ చేయొచ్చులే.
ఎప్పుడు?
ఇంతకుముందు చేయలే నువ్వు ఫోను?
ఎప్పుడు పిన్ని?
ఇంతకుముందు చేయలేదా?
ఆహా చేయలే.
తీసుకురావద్దు గుళ్ళు. ఫ్రై అవుతుంది కదా,
పెద్దోను అయితే నువ్వు మా నెంబర్లు ఎందుకుంటాయిరా నీ కాడ?
అంగన్వాడి గుళ్ళు ఏం చేస్తున్నావు?
నేనే పెద్ద నేతన పిన్ని.
మేమైతున్నామా పెద్దోళ్ళం?
ఆ,
ఆ ఇన్స్టాగ్రామ్లో రీల్స్లు ఏంది కళ్ళట్టున్నాయి?
ఎట్లన్నాయి?
నే నువ్వు కట్టే వాడే అర్చాకు ఎందుకంటే వచ్చినావన్నీ?
ఎట్టున్నాయి చెప్పు, ఎట్టున్నాయో? ఉండురా, ఏమర్చానా నేను మాట్లాడుతున్నా మామూలుగా. ఏ క్లాస్ రా ఇప్పుడు?
ఆ,
ఇప్పుడు ఏ క్లాసు నువ్వు చదివేది?
Ninth ninth ninth.
నైన్తా?
ఆ,
పోతున్నావా చక్కగా?
ఆ, పోతున్నా.
మళ్ళీ ఎందుకు నాకు వచ్చింది పోతున్నావా అంటే?
పోతున్నా పిన్ని, పోతున్నా చెప్తాలే.
గొంతు చూడు ఎట్ట మారిందో. పోతున్నావులా?
నువ్వే మేము ఎట్లా వచ్చినావు కుక్కవు?
తిన్నా పిన్ని.
ఆపేదా?
తినలా నైనా? కాదురా,
ఆ,
కానాలకు రా, జనవరి ఇరవయో తేదీ
నాకు తెలియమంట.
ఏమి?
పార్టీ చేసుకుంటున్నాం,
ఏం పార్టీ?
Birthday party.
ఎవరిది?
నాదే.
ఆ, వస్తలే.
అందరు అడుగుతున్నారు యూట్యూబ్లో, నీ కొడుకు ఎవరు, నీ కొడుకు ఎవరు అని,
ఆ,
నిన్ను చూపిద్దామని.
ఏరా ఏ
ఇదే చాలుతే,
ఏ
పైన చాలు. మూతది
హలో.
ఆగు పిన్ని, ఒక్క నిమిషం ఆగు.
నీళ్ళ నువ్వు పోసి పెట్టినావిడ.
కట్ చేసావురా నువ్వు? ఎప్పుడు?
ఆ?
ఇప్పుడు ఉండవా రోడ్డు మీద?
ఆ రోడ్డు మీద నేను మా
టెన్త్ ఎంత ఇప్పుడు?
నైన్తే.
నైన్తేనా?
ఆ.
పోయి ఈరోజు స్కూల్కి? డైరీ బొమ్మే డైరీ బొమ్మే అని వచ్చారైంది.
ఆహా.
ఆగలే పోయి.
చాలా.
ఏది రాడు?
హలో.
ఏరా
ఏమోవా?
ఏం మళ్ళీ అయినావు? వదినే
లైటింగ్ ఎక్కువ కానొచ్చినట్టుంది. లైటింగ్ తగ్గి నీ దాంట్లో.
తినలే మావా, తినాలా.
ఎప్పుడు?
కొంచెం ఉండే తింటా.
ఇప్పుడు కానొచ్చింది ముఖం.
పిన్ని ఫోన్ చేసిందే.
ఆ?
పిన్ని పిన్ని
ఆహా, చేయలే.
ఏమంటా?
యా పిన్ని?
యా పిన్ని ఎంతమంది ఉన్నారు నీకు పిన్నులు?
మల్లేశ్వరి పిన్ని. నాకు ఫోన్ లేదు, నెంబర్ లేదు నా కాడ.
వానికి ఎందుకు పెడతాను?
నువ్వు ఒక నంబర్ పెట్టుకుంటూ ఉంటుంది.
ఒక్క నెంబరే కాదు.
ఇప్పుడు నువ్వు మాట్లాడేది యూట్యూబ్లో వచ్చాడని చెప్పు. ఎట్లా అంటారు చూద్దాం.
ఇప్పుడు నువ్వు మాట్లాడాలా యూట్యూబ్లో వచ్చాదిరా.
లైవ్లోనా? రాణి.
రానీనా ఊరికి రా దసరా సెలవులకి,
రాణి. ఆ?
సెలవులకు ఊరికి రారా.
వచ్చాలే.
ఎప్పుడు?
వచ్చాలే మావా.
దాని మీద మాట్లాడు.
ఆ.
పోదుదానా.